ఓషన్స్ మహాసముద్రాలు ఐదు. ఈ మహాసముద్రాలు ఐదు. ఇవి భూమి ఉపరితలంపై 71% నీటితో నిండి ఉన్నాయి. అవి పసిఫిక్ మహాసముద్రం, అట్లాంటిక్ మహాసముద్రం, హిందూ మహాసముద్రం, దీన్ని ఇండియన్ మహాసముద్రం అని కూడా అంటారు. అలాగే ఫోర్త్ది దక్షిణ మహాసముద్రం, దీనిని అంటార్కిటిక్ మహాసముద్రం అని కూడా అంటారు. దీన్ని సౌత్ ఓషన్ అని కూడా పిలుస్తారు. అలాగే చివరిది, అలాగే ఐదవది ఆర్కిటిక్ మహాసముద్రం. మహాసముద్రాల ద్వారా మనకి ఆక్సిజన్, ఫుడ్, అలాగే మెడిసిన్, ఎకానమీ లభిస్తుంది. ఆక్సిజన్ మనం పీల్చే గాలిలో 50% ఆక్సిజన్ మనకు సముద్రాల నుండే లభిస్తుంది. అలాగే ఫుడ్, ఫుడ్ అంటే చేపలు, చేపల ద్వారా మనం ఫుడ్ తీసుకుంటున్నాం సముద్రాల నుంచి. అలాగే మెడిసిన్, చేపల నుంచి మెడిసిన్ తయారు చేస్తారు. ఇంకొకటి ఎకానమీ, ఆర్థిక వ్యవస్థ. ఈ సముద్రాల మీద ఆర్థిక వ్యవస్థ చాలా ఆధారపడి ఉంది. మొత్తం భూమి మీద మనకి 100% వాటర్ ఉంటే దానిలో 97% ఉప్పు నీటితో నిండి ఉంది. ఓన్లీ 3% మాత్రమే మనం త్రాగే నీరు, డ్రింకింగ్ వాటర్ అనేది లభిస్తుంది. వీటిని మహాసముద్రాలు అని ఎందుకంటామంటే 12,100 అడుగుల లోతు కంటే ఎక్కువ ఉన్న వాటిని మహాసముద్రాలు అంటారు. 12,100 అడుగుల కంటే తక్కువ ఉన్న వాటిని సముద్రాలు అంటారు. ఈ మహాసముద్రాల అంచుల వెంబడి లోతు తక్కువగా ఉండే ప్రదేశాలను సముద్రాలు అంటారు. మహాసముద్రాలన్నింటిలోకి అతి పెద్దది మరియు లోతైనది పసిఫిక్ మహాసముద్రం. ఈ పసిఫిక్ మహాసముద్రానికి మొట్టమొదటిసారిగా 1513వ సంవత్సరంలో స్పానిష్ అన్వేషకుడు Vasco Nunez de Balboa, Vasco Nunez de Balboa Mar del Sur అనే పేరును పెట్టాడు. ఈ మార్ డెల్ సూర్ అనేది స్పానిష్ పదం. ఆ తర్వాత 1521వ సంవత్సరంలో పోర్చుగీసు నావికుడైన ఫెర్డినాండ్ మాగెల్లాన్ మార్ పాసిఫికో అనే పేరును పెట్టాడు. మార్ పాసిఫికో అంటే ప్రశాంతమైన అని అర్థం. దానినే ఇప్పుడు మనం పసిఫిక్ మహాసముద్రంగా పిలుస్తున్నాం. ఆసియా మరియు అమెరికాల మధ్య ఉన్న అతిపెద్ద మరియు లోతైన సముద్రం పసిఫిక్ మహాసముద్రం. అంటే అతి పెద్దది అంటే ఉన్న ఐదు మహాసముద్రాలన్నింటిలోకి అతిపెద్ద సముద్రం ఏదంటే పసిఫిక్ మహాసముద్రం. ఇది ఎక్కువ ప్లేస్ని ఆక్యుపై చేసి ఉంది కనుక దీనిని అతిపెద్ద మహాసముద్రం అంటారు. అలాగే లోతు ఎక్కువగా ఉంటుంది. మహాసముద్రాలన్నింటిలోకి లోతైన సముద్రం ఈ పసిఫిక్ మహాసముద్రం.